ముందుగా రైతులందరికీ నమస్తేనా. మనమైతే ఈ వీడియోలో అంగళ్ళు టమోటా దిగుమతి ఏ విధంగా వచ్చిందో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే నాలుగవ తేదీ ఆగస్టు నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. నా ఇప్పటి వరకు చూసుకుంటే దింపే బండ్లు కూడా చాలా తక్కువగానే ఉన్నాయి. ఇంకా వచ్చిన సరుకు చూసుకుంటే నిన్నటికంటే పోల్చుకుంటే ఇరవై ఐదు శాతం వరకు తగ్గింది. ప్రతి మండీకి ఐదు వందల క్రేట్ల నుంచి పదహైదు వందల క్రేట్ల వరకు అయితే తగ్గడం జరిగింది. కొన్ని కొన్ని మండి ఒక బండి రెండు మూడు మండీలకు వచ్చి నిన్న లాగ్ వచ్చింది, ఇంకా వచ్చేటి ఉండే అవన్నీ దింపితే నిన్న లాగ్ వచ్చి ఉంటుంది. ఇప్పటి వరకు అయితే వచ్చిన సరుకు అన్నీ దింపేసినా కూడా ఇరవై శాతం వరకు అయితే తక్కువగానే ఉంది. క్వాలిటీలు కూడా కొంచెం బాగానే ఉన్నాయి. కొన్ని మండీలు మీడియాలు ఉన్నాయి, మీడియాలు కూడా బాగానే ఉన్నాయి. చిన్న చిన్న ఐటాలు ఎక్కువ ఉన్నాయి. ఇరవై క్రేట్లు, ముప్పై క్రేట్లు, నలభై క్రేట్ల ఐటాలు అయితే ఎక్కువగా ఉన్నాయి ప్రతి మండీకి. నిన్న ధరలు చూసుకుంటే అంగళ్ళులో ఎనిమిది వందలు స్టార్టింగ్లో టాప్ రేట్ పలిగితే లాస్ట్లో వచ్చి ఏడు వందలు ఆరు వందల యాభై రూపాయలకి టాప్ రేట్ అయితే పలకడం జరిగింది. లాస్ట్లో ఫస్ట్లో వచ్చి ఎనిమిది వందలు పలికాయి. ఇక ధరలు చూసుకుంటే ఈరోజు ఏమైనా పెరిగే అవకాశం ఉందా అంటే నా ఉంటే నిన్న ధరలు ఉండొచ్చు అంతేగాని పెరిగే అవకాశం ఉండదు. ఏమో తగ్గితే తగ్గచ్చు అంతేగాని ఒకసారి పెరిగినా కూడా స్వల్పంగా పెరుగుతాయి కానీ భారీగా అయితే పెరగడం ఉంటే ఒక నైంటీ పర్సెంట్ అంతా నిన్న రేట్లు ఉండొచ్చు అంతేనా. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే యూస్ఫుల్గా అనిపిస్తే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.